First question, ఏ రంగం వారికి ఆస్కార్ అవార్డులు ఇస్తారు? ఆన్సర్ వచ్చేసి సినిమా రంగం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంస్థ ఆస్కార్ అవార్డులను ప్రదానం చేస్తుంది? ఆన్సర్ వచ్చేసి Academy of Motion Picture Arts and Sciences. Next question, Oscar award గెలుపొందిన మొదటి భారతీయ వ్యక్తి? ఆన్సర్ వచ్చేసి భాను అతయ్య. భాను అతయ్య 1983లో గాంధీ చిత్రానికి ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ అవార్డును గెలుచుకున్నారు. Bhanu Athaiya was the first Indian to win an Oscar award. Next question, honorary Oscar పొందిన భారతీయ దర్శకుడు? Satyajit Ray. Satyajit Ray was the first Indian to get the Oscar for lifetime achievements in cinema in 1992. Next question, కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ, అకాడమీ అవార్డులను 1927లో స్థాపించారు. ఈ స్టేట్మెంట్ కరెక్ట్ స్టేట్మెంటే. Next statement B, Academy Awards మొదటి వేడుక అంటే సెరమనీ 1929లో జరిగింది. ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. సో ఆన్సర్ వచ్చేసి ఏ మరియు బి రెండు సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక అకాడమీ అవార్డులు గెలుచుకున్న చిత్రం? ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. Ben-Hur, Titanic, The Lord of the Rings, The Return of the King ఈ మూడు చిత్రాలు ఒక్కొక్కటి 11 ఆస్కార్ అవార్డులు గెలుచుకున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డులు 2023లో బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో ఆస్కార్ అవార్డు గెలిచిన భారతీయ పాట? ఆన్సర్ వచ్చేసి ఆర్ఆర్ఆర్ చిత్రంలోని నాటు నాటు పాట. నాటు నాటు పాట యొక్క సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి. ఈ పాట యొక్క రచయిత చంద్రబోస్. నెక్స్ట్ క్వశ్చన్, ఏఆర్ రెహమాన్ ఎన్ని ఆస్కార్ అవార్డులు గెలుచుకున్నారు? ఆన్సర్ వచ్చేసి 2. AR Rahman Slumdog Millionaire cinema కోసం 2 ఆస్కార్ అవార్డులు గెలుచుకున్నారు. అవి ఉత్తమ ఒరిజినల్ స్కోర్, ఉత్తమ ఒరిజినల్ సాంగ్. సాంగ్ వచ్చేసి జై హో. నెక్స్ట్, 2025 ఆస్కార్ అవార్డు విజేతల వివరాలు ఒకసారి చూద్దాం. తర్వాత కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా చేద్దాం. Best picture Anora, best director Sean Baker. Anora చిత్రానికి ఉత్తమ దర్శకుడు అవార్డు పొందాడు. Next, best actor Adrien Brody, The Brutalist. Best actress Mikey Madison, Anora. Next, best supporting actor Kieran Culkin, A Real Pain. Best supporting actress Zoe Saldana, Emilia Perez. Best original screenplay Sean Baker, Anora. Best adapted screenplay Peter Straughan, Conclave. Best animated feature film, Flow. Best international feature film, I Am Still Here. Best documentary feature, No Other Land. Best cinematography, The Brutalist, Lol Crawley. Best visual effects, Dune Part 2. Best makeup and hair styling, The Substance. Best costume design, Wicked అనే చిత్రానికి పాల్ టేజ్వెల్ ఈ అవార్డును గెలుపొందారు. బెస్ట్ ప్రొడక్షన్ డిజైన్, విక్డ్ అనే చిత్రానికి నేథన్ క్రౌలీ మరియు లీ శాండేల్స్ ఈ అవార్డును గెలుపొందారు. Best film editing, Anora. Anora చిత్రానికి Sean Baker best film editing award పొందారు. Next, best original score, The Brutalist చిత్రానికి డేనియల్ బ్లంబర్గ్ ఈ అవార్డును పొందారు. Next, best original song, El Mal. Emilia Perez చిత్రంలోని ఎల్ మాల్ పాట best original song. Next, best animated short film, In the Shadow of the Cypress. Next, best documentary short subject, The Only Girl in the Orchestra. Best live action short film, I Am Not a Robot. Best sound, Dune Part 2. ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే అనోరా అనే చిత్రానికి మొత్తం 5 ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయి. Best picture, best director, best actress, best original screenplay, best film editing. ఇలా 5 విభాగాల్లో అనోరా చిత్రానికి ఆస్కార్ అవార్డులు వరించాయి. ఆస్కార్ అవార్డులు 2025 ఎన్నవ ఎడిషన్? ఆన్సర్ వచ్చేసి 97వ ఎడిషన్. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డులు 2025లో ఉత్తమ చిత్రం అవార్డు పొందిన చిత్రం? ఆన్సర్ వచ్చేసి అనోరా. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డులు 2025లో ఉత్తమ దర్శకుడు బెస్ట్ డైరెక్టర్ అవార్డు ఎవరు గెలుపొందారు? ఆన్సర్ వచ్చేసి షాన్ బేకర్. నెక్స్ట్, ఆస్కార్ అవార్డులు 2025లో ఉత్తమ నటుడు బెస్ట్ యాక్టర్ అవార్డు ఎవరు గెలుపొందారు? ఆన్సర్ వచ్చేసి ఏడ్రియన్ బ్రోడీ. నెక్స్ట్, ఆస్కార్ అవార్డులు 2025లో ఉత్తమ నటి బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు ఎవరు గెలుపొందారు? ఆన్సర్ వచ్చేసి Mikey Madison. Next question, Oscar అవార్డులు 2025లో బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో అవార్డు గెలుపొందిన పాట? ఆన్సర్ వచ్చేసి El Mal. Next question, Oscar అవార్డులు 2025లో best live action short film విభాగంలో నామినేట్ అయిన అనూజా అనే చిత్రం యొక్క దర్శకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి యాడమ్ జే గ్రేవ్స్. అయితే ఈ విభాగంలో అవార్డు గెలిచిన చిత్రం I Am Not a Robot. Best live action short film వచ్చేసి I Am Not a Robot. Next question, Oscar అవార్డులు 2025లో అత్యధికంగా 5 ఆస్కార్ అవార్డులు గెలుపొందిన చిత్రం?
అనోరా. నెక్స్ట్, ఆస్కార్ అవార్డులు 2025లో బెస్ట్ యానిమేటెడ్ ఫీచర్ ఫిలిం ఏది? ఫ్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డులు 2025లో బెస్ట్ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిలిం ఏది? No Other Land. Next question, Oscar అవార్డులు 2025లో బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ ఎవరు? జో సాల్డానా. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డులు 2025లో బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిలిం ఏది? I am still here. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.